లోక్⁬సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు వరుస షాకులు తగులుతున్నాయి. ఆ పార్టీకి చెందిన కీలక నేతలు ఒక్కొక్కరుగా పార్టీ వీడుతున్నారు. తాజాగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే ddanam nagender Congress పార్టీతో చేయి కలిపారు. ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో congress కండువా కప్పుకున్నారు. అయితే ddanam nagender నిర్ణయంపై brs శ్రేణులు భగ్గుమంటున్నాయి. ఆ పార్టీ ఎమ్మెల్యేలంతా స్పీకర్ ప్రసాద్ను కలిసి పార్టీ ఫిరాయింపుల చట్టం కింద దానంపై అనర్హత వేటు వేయాలని కోరారు. ఇంతకీ అనర్హత వేటు అంటే ఏంటి? ఆ నిర్ణయాధికారం ఎవరికి ఉంటుంది? ఒక పార్టీ గుర్తుపై ఎంపీ లేదా ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఆ పదవికి రాజీనామా చేయకుండా మరో పార్టీలో చేరడం చట్టవిరుద్ధం. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద అలా చేసిన వారిపై చర్యలు తీసుకోవచ్చు. సదరు సభ్యులపై అనర్హత వేటు వేయడంతో పాటు తదుపరి ఎన్నికల్లో పోటీ చేయకుండా అడ్డుకోవచ్చు. 1985లో అప్పటి రాజీవ్ గాంధీ సర్కార్ రాజకీయ ఫిరాయింపులను అరికట్టేందుకు 52వ రాజ్యాంగ సవరణ ద్వారా ఫిరాయింపుల నిరోధక చట్టం తెచ్చారు. రాజ్యాంగంలోని 10వ స్కెడ్యూలులో చేర్చారు. పార్టీ మారకుండా నిరోధించే చట్టం తెచ్చిన అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో పార్టీ ఫిరాయింపులన్నది ఇప్పటికీ సమస్యగానే ఉంది. చట్టసభ సభ్యులు ప్రలోభాలకు లొంగి మరో పార్టీలో చేరడం షరా మామూలైపోయింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన brs అప్పట్లో 15 మంది సభ్యులున్న టీడీపీ శాసనసభ పక్షం మొత్తాన్ని విలీనం చేసుకుంది. తొలుత ఇద్దరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరగా ఆ తర్వాత 10 మంది brs గూటికి చేరారు. వారంతా కలిసి టీడీపీ శాసనసభ పక్షాన్ని టీఆర్ఎస్ఎల్పీలో విలీనం చేయాల్సిందిగా స్పీకర్ను కోరడం, ఆయన దాన్ని ఆమోదించడం చకచకా జరిగిపోయాయి. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో 15 సీట్లు గెలుచుకున్న తెలుగుదేశం పార్టీలో చివరకు రేవంత్ రెడ్డి, సండ్ర వెంకట వీరయ్య, ఆర్ కృష్ణయ్య మాత్రమే మిగిలారు. ఇక 2018 ఎన్నికల తర్వాత టీడీపీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు సండ్ర వెంకట వీరయ్య, మెచ్చా నాగేశ్వరరావు కూడా తమను పార్టీలో విలీనం చేసుకోవాల్సిందిగా బీఆర్ఎస్ ను కోరగా స్పీకర్ ఆ తంతు కూడా పూర్తి చేశారు. తెలంగాణలో టీడీపీ ఆనవాళ్లు లేకుండా చేసిన brs అదే ఊపులో congress కు చెందిన 12 మంది ఎమ్మెల్యేలకు గాలం వేసింది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో congress కు చెందిన 19 మంది ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. వారిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా ఎన్నిక కావడంతో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. 2019లో మిగిలిన 18 మంది ఎమ్మెల్యేలో సబితా ఇంద్రారెడ్డి, జాజుల నరేందర్, రేగా కాంతారావు, కందాల ఉపేందర్ రెడ్డి, హరిప్రియ, వనమా వెంకటేశ్వరరావు, చిరుమర్తి లింగయ్య, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, ఆత్రం సక్కు, బీరం హర్షవర్ధన్ రెడ్డి, గండ్ర వెంకటరమణారెడ్డి, పైలట్ రోహిత్ రెడ్డి congress కు హ్యాండ్ ఇచ్చి గులాబీ కండువా కప్పుకున్నారు. దీంతో హస్తం పార్టీలో మల్లు భట్టి విక్రమార్క, జగ్గారెడ్డి, శ్రీధర్ బాబు, పోడెం వీరయ్య, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సీతక్క మాత్రమే మిగలడంతో congress ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది.
12 మంది congress ఎమ్మెల్యేలు ఒకేసారి బీఆర్ఎస్లో చేరడం అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. 12 మంది పార్టీ ఫిరాయించారని congress ఆరోపించగా విలీనమని brs సమర్థించుకుంది. వాస్తవానికి ఒక పార్టీకి చెందిన సభ్యుల్లో మూడింట రెండో వంతుల సభ్యులు కలిసి వేరే పార్టీలో చేరితే నిబంధనల ప్రకారం విలీనం జరిగినట్టే. ఆ 12 మంది ఎమ్మెల్యేలతో brs ఇదే చేయించింది. నైతికంగా చూస్తే ఇది విలీనం చాటున జరిగిన ఫిరాయింపులన్నది రాజకీయ విశ్లేషకులు చెప్పే మాట. ఒక్కొక్కరుగా congress కి హ్యాండ్ ఇచ్చి brs లో జాయిన్ అవుతున్నట్లు ప్రకటించినప్పుడే congress వారిని అనర్హులుగా ప్రకటించాలని స్పీకర్ను కోరింది. కానీ సభాపతి మాత్రం వారి అభ్యర్థనను పట్టించుకోలేదు. అలా ఒక్కొక్కరుగా 12 మంది గులాబీ గూటికి చేరగానే మూడింట రెండో వంతుల సభ్యులు brs లోకి వచ్చినందున ఆ పార్టీని విలీనం చేస్తున్నట్లు ప్రకటించారు. నైతికంగా చూస్తే congress ఫిర్యాదుపై చర్యలు తీసుకోకుండా 12 మంది వచ్చే వరకు ఆగి విలీనాన్ని స్పీకర్ ఆమోదించడం 10 స్కెడ్యూలును పరిహసించడమేనని రాజ్యాంగ నిపుణులు అంటున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు, పార్టీల విలీనాల విషయంలో స్పీకర్ల పాత్ర ఎప్పుడూ వివాదాస్పదమే. సభాపతులు ప్రతిపక్షాల ఫిర్యాదును పట్టించుకోకుండా అధికార పక్షానికి అనుకూలంగా వ్యవహరించారన్న అపవాదాలు ఉన్నాయి. వాస్తవానికి ఫిరాయింపుల నిరోధక చట్టం కింద చట్టసభ సభల అర్హతకు సంబంధించి స్పీకర్దే తుది నిర్ణయం. ఈ అంశంలో న్యాయస్థానాలు జోక్యం చేసుకునే అవకాశం లేదు. హైకోర్టు, supreme court లు న్యాయ సమీక్ష మాత్రమే చేయొచ్చు. అంతే తప్ప స్పీకర్ నిర్ణయాలను ప్రశ్నించే అధికారం ఎవ్వరికీ లేదు. ఇదే అధికార పక్షానికి బలంగా మారుతోంది. మొత్తం మీద గతంలో congress సభ్యులను అనర్హులుగా ప్రకటించే విషయంలో జరిగిన జాప్యమే ఇప్పుడు brs ఎమ్మెల్యేల విషయంలో రిపీట్ కానుందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం స్పీకర్ నిర్ణయమే ఫైనల్.